భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా డబుల్ డెక్కర్ టన్నెల్ హైదరాబాద్ కూకట్పల్లి మెట్రో గ్రౌండ్ వద్ద ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేశారు. పిల్లలకు విద్యతో పాటు విజ్ఞానం పెంపొందించే విధంగా సముద్ర జలాల్లో చేసే స్కూబా డ్రైవ్ ప్రదర్శన పదిహేను మంది సిబ్బందితో ఏర్పాటు చేసినట్లుగా నిర్వాహకులు తెలిపారు. అరవై రోజుల పాటు నగరవాసులకు అలరించే విధంగా ఎనిమిది వందలకు పైగా స్టాల్స్ ని ఏర్పాటు చేశామని, సింగపూర్, మలేషియా, దుబాయ్ తరహాలో ఈ టన్నెల్స్ ని ఇక్కడ నిర్మించినట్లుగా తెలిపారు. ఇది పూర్తిగా డస్ట్ ఫ్రీ ఎగ్జిబిషన్ అని, ఎవరైనా స్కూబా డ్రైవర్ చేయాలి అనుకుంటే ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలని అన్నారు. ఈ డ్రైవ్ కేవలం ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు రోజు పదిహేను మంది మాత్రమే అవకాశం ఉంటుంది అని నిర్వాహకులు తెలిపారు.
భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ డబుల్ డెక్కర్ టన్నల్ మన హైదరాబాద్ పట్టణంలోని మెట్రో స్టేషన్ మన బాలానగర్ అంబేద్కర్ స్టాచ్యూ ముందున్నటువంటి అంబేద్కర్ మెట్రో స్టేషన్ ముందున్నటువంటి హెచ్ఎండిఏ మైదానంలో ఈ ప్రదర్శనని ఈ రోజు నుంచే ప్రారంభిస్తూ ఉన్నాము. ఇది భారత భారతదేశంలోనే మొత్తం మొట్టమొదటిసారిగా ఈ ప్రదర్శన ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇది డబుల్ డెక్కర్ టన్నల్ మరియు దీంట్లో స్కూబా డ్రైవ్ మన చిన్నారి పిల్లలను అట్రాక్ట్ చేసేదానికోసం వారికి విద్యతో పాటు విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా ఈ ప్రదర్శన ఉండబోతుంది. ఎందుకంటే సముద్ర జలాల్లో మామూలుగా స్కూబా డ్రైవ్ చేస్తూ ఉంటారు, అది మనకి మనకు అందరికీ కనిపించదు. కానీ ఇక్కడ టన్నల్స్ ద్వారా చిన్నారి పిల్లలకు స్కూబా డ్రైవ్ చూపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశాము. సుమారుగా పదిహేను మంది స్కూబా డ్రైవర్స్ ఈ ప్రదర్శనలో పాల్గొంటూ ఉన్నారు. ఇప్పుడు మీకు దీన్ని డెమో ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో ప్రప్రథమంగా చెప్పాలంటే ఎనిమిది వందలకు పైగా స్టాల్స్. నాంపల్లి ఎగ్జిబిషన్ తర్వాత అలాంటి ప్రదర్శన మన ఈ ఎగ్జిబిషన్ ప్రాంగణంలో పెట్టడం జరిగింది. ఇది సుమారుగా అరవై రోజుల పాటు మన హైదరాబాద్ ప్రజలను, జంటనగర ప్రజలను అలరించనుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది భారతదేశంలోనే మొట్టమొదటి ప్రదర్శన. ఇంతకుముందు ఆ టనల్ చూసాము అనుకుంటారు పబ్లిక్, కానీ ఆ టనల్కి దీనికి పూర్తిగా వ్యత్యాసం ఉంటుంది. ఇదేంటంటే ఇది సింగపూరు, మలేషియా లేదా దుబాయ్ నగరాల్లో ఉన్నటువంటి టనల్స్ని ఇక్కడ మనం నిర్మించడం జరిగింది. ఇది పూర్తిగా గ్లాసే కాదు, ఇది అక్రోలిక్ షీట్ ద్వారా నిర్మించడం జరిగింది. దీనికి సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి ఈ భారీ టనల్ ఇక్కడ మనం కట్టడం జరిగింది. దీంట్లో స్కూబా డ్రైవ్ కూడా పెట్టడం జరిగింది. దీంతోపాటు చిన్నారి పిల్లలను అట్రాక్ట్ చేసేదానికోసం ఇక్కడ ఇరవై మూడుకు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ కూడా ఈ ప్రాంగణంలో మనం పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ పూర్తిగా డస్ట్ ఫ్రీ ఎగ్జిబిషన్. దీంతోపాటు వచ్చే సందర్శకులకు కావాల్సినటువంటి పార్కింగ్ సౌకర్యాన్ని కూడా మనం ఇక్కడ కల్పించాము. దీ మీ ద్వారా మేము తెలియపరుచుకునే ముఖ్య గమనిక ఏంటంటే సందర్శకులకి వాహనదారులు ఎవరైతే ఉన్నారో మన కూకట్పల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందల నుంచి మెట్రో పా- ట్రక్ పార్కింగ్లోకి ఎంటర్ అయ్యే విధంగా ఎంట్రీ ఏర్పాటు చేశాము. అదేవిధంగా బయటకు మన బయటకు వాహనదారులు బయటకు పోయేదానికోసం మన పక్కన ఉన్నటువంటి నైనా గార్డెన్స్ పక్క నుంచి బయటకు పోయే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అది పోలీస్ వారి సూచన, ఆ సూచనల మేరకు మేము నడుచుకోవాలి కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీ మీ అందరికీ కూడా స్కూబా డ్రైవింగ్ ఏ విధంగా చేస్తారు, చేసి వాళ్ళు చూపించారు. అదేవిధంగా ఆ ఇన్స్ట్రక్టర్ ఎవరైతే ఉన్నారో వారు తమ మీడియా వారందరూ, మీడియా మిత్రులందరికీ కూడా డెమో కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒక గమనిక ఏంటంటే, ప్రతి ఒక్కరు గమనించవచ్చు, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ దాకా ప్రతిరోజు చిన్నారి పిల్లల్ని కానివ్వండి, కొంచెం పెద్దవాళ్ళు కానివ్వండి, స్కూబా డ్రైవింగ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ ట్యాంక్లో స్కూబా డ్రైవింగ్ చేయించడం జరుగుతుంది. ఇది కేవలం రోజుకి పదిహేను మంది నుంచి ఇరవై మందికి మాత్రం అవకాశం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ తర్వాత ఎగ్జిబిషన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అప్పుడు వీలు పడదు. ఎందుకంటే వాళ్ళు మాత్రమే ప్రదర్శన ఇవ్వాలి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మార్నింగ్ ఎనిమిది గంటల దగ్గర నుంచి ఈ eleven o'clock before eleven o'clock వరకు రోజుకి పది మందికి లేదా పదిహేను మందికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్టయితే వారికి ఈ అవకాశాన్ని కల్పించే దాన్ని మీ మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. Thank.